Hi friends, welcome to Challa vlogs. ఇప్పుడు మీకు చూపిస్తుంది ఉత్తరం ఫేసు నాలుగు సరాల హౌస్. మెయిన్ డోర్ చూడండి ఎలా ఉండదో, సూపర్గా ఉంది. అంటే వర్క్ జరుగుతుంది ఫ్రెండ్స్, పెయింటింగ్ వర్క్ జరుగుతూ ఉండదు చూడండి. ఇది దావా ఈ సైడ్ ఆ సైడ్. మెయిన్ డోర్ ఎంటర్ అవుతానే సిట్అవుట్ వస్తుంది. సిట్అవుట్ ఎంటర్ అవుతానే ఆర్చి వచ్చి సింపుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి హాలు. షోకేస్ చూడండి ఎలా ఉండదు, పియూపి షోకేస్ డిజైన్ కొత్తగా ఉంది. ఇది ఒక బెడ్రూము. కబోర్డ్స్ చూడండి. ఆడొచ్చి అటాచ్ బాత్రూము. అంటే ఇప్పుడు ఎలక్ట్రీషియన్ పెయింటింగ్ వర్క్ జరుగుతుంది కాబట్టి చూపించలేకుండా సరిగా. ఇది వచ్చేసి వుడ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూము, అటాచ్ బాత్రూము చూడండి. ఇది వచ్చి వన్ రూము. లైటింగ్ చూడండి, ప్రతి ఒక్క తన షోకేస్కి లైటింగ్ ఉంటాయి. బాగుండదు హౌస్ అంతా. సన్ మేక్ వేశారు, వర్క్ అయితే బాగుండదు. కబోర్డ్స్ చూడండి. కింద.